రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో పలు చోట్ల అన్న క్యాంటీన్లు ఈ రోజు నుంచి ప్రారంభించారు. వాటితో మెనూ కూడా అందరికీ బోర్డులపై పెట్టడం జరిగింది. టైమింగ్స్ కూడా వివరించారు. ప్రారంభించడమే కాకుండా ప్రజానీకం అందరితో కలిసి ఆయన కూడా అక్కడే భోజనం చేశారు. ఆయన సతీమణి కూడా వచ్చారు. ఆవిడ కూడా అక్కడే భోజనం చేసి ఆహారం అంతే అలా ఉంది అనేది చూశారు.
మెల్లిగా. ఓకే.
చాలా హ్యాపీగా ఉంది సార్, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ.
పైకి పెట్ట, పైకి ఏమా? అదే, అచ్చా. పైకి పెట్టు, కొంచెం కొంచెం పైకి. చేద్దాం.
నమస్కారం.